నేను బాడీ వాష్ చేసుకుని వస్తాను, నువ్వు రెడీగా ఉండు.
వెంటనే వెళ్ళి ఇద్దరు ముగ్గురు తెల్లకన్న పిల్లలకి తాళి కట్టి ఊరు మొత్తం ఊరేగుతావు చూడు.
చిట్టి తండ్రి, నువ్వెలా ఉన్నావు నాన్నా?
అమ్మా బాగున్నానమ్మా.
నానా, నేను నిన్ను టీవీలో చూశాను. అన్న ఎన్టీఆర్ లాగా తలతలాని వెలుగుతూ కలర్ఫుల్ గా ఉన్నావు నాన్నా.
మన ఇంట్లో టీవీ బాగాలేదు, మార్చాలి.
నాన్న, నేనేం చెప్పినా నీకు తమాషానే. కన్నా, తూరిపేపు తిరిగి నుంచో.
అమ్మా,
అమ్మ చెప్తోంది తూరిపేపు తిరిగి నుంచో.
ఎందుకమ్మా?
దిష్టి తీయాలి కదమ్మా. పాడు కన్ను, పాపి కన్ను, నక్క కన్ను, కుక్క కన్ను, అటాంటి పాపిష్టి కళ్ళన్నీ అగ్గి ముక్కవాల. నాన్న.
అమ్మా.
ఉమ్మమ్మా. కన్నా, నువ్వు మాట్లాడుతూ ఉండు, అమ్మ జస్ట్ నిమిట్లో వచ్చేస్తది.
మాట్లాడమా ఎవరితో? మో మో. ఎలా ఉన్నారా?
అన్నా మనీ అన్నా సూపర్ అన్నా, అదరగొట్టావు.
ఓకేరా ఓకేరా.
అన్నా కృష్ణాలు గిట్టపడన్నా, నీ ఫ్యాన్స్ తో కలిసి నీకు కటౌట్ పడతానన్నా.
వద్దమ్మా, అలాంటి పనులు మనకెందుకు? ఆ ఉన్న డబ్బులతో నలుగురికి మందులు మాత్రలు కొనివ్వండమ్మా.
అన్నా అట్నే అట్నే.
అన్నా చాక్లెట్ నా, ఫారిన్ చాక్లెట్ నా, యాడైనా దొరికితే కొనుక్కురానా నాకు.
రేయ్, ఫారిన్ లో కొంటే అది ఫారిన్ చాక్లెటరా?
ఎల్లండ్రా ఎల్లండ్రా, నేను నా బిడ్డతో మాట్లాడేదే కూసేపు పడ్రా.
అమ్మా చెప్పమ్మా, నీకేం కావాలి?
చక్కని మంచి పిల్లని కోడలిగా పట్రా.
అది కొట్లో దొరికేది కాదు.
కన్నా, కళ్ళు లేకుండా బతకచ్చు, కానీ పిల్ల లేకుండా ఎవరూ బతకలేరు.
అంటే ఆటో వెనకాల రాస్తే అద్దరిపోద్ది.
అది మమ్మీ అంటే పంచలాల్చితో పోకు నాన్న, ఒక్కతే కూడా నీ వంక చూడదు. అదే ఇన్స్పెక్టర్ కోర్టు వేసుకు వెళ్ళావనుకో, ఏసీలకో గిలకో పడుద్ది, డేటా తగ్గిపోతుంది. అమ్మ నీకు టాటా చెప్తాంది, బాయ్.
I Singaraya, ఓయ్ సింగరాయ, ఓ Singaraya.
Please please please.
Sorry, ma'am.
అసహ్యంగా ఉంది బుజ్జి. ఆఫ్టర్ ఆల్ కాఫీకి పోయి ఇంత దిగజారావు.
తల పగిలిపోతుంది. ఇప్పుడు నాకు కాఫీ కావాలి.
నా దగ్గర 5 యూరోలే ఉన్నాయి. వాడేమో కాఫీ 10 యూరోలు అంటున్నాడు, కార్డు కూడా తీసుకుని అంటున్నాడు.
ఇవ్వవయ్యా.
ఎక్స్క్యూజ్ మీ, మేము ఆ వాలెట్ ని రూమ్ లో మర్చిపోయి వచ్చాం.
Yeah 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 yeah.
మాకు కూడా 2 కాఫీలు చెప్పగలరా?
ప్లీజ్.
తీసుకోండి. మాకు 2 కాఫీ, మీకు 2 కాఫీ. బ్యాలెన్స్ ఇవ్వండి బాస్, ట్యాక్సీకి కావాలి.
4 black coffee please.
40 euros.
ఇరుక్కున్నాడు.
Change taxi. Sing in the rain.
కిలాకి డుమ్మా. నోర్మోయ్ చూడరా అబ్బాయి.
ఏ చీ నేను అమ్మాయిని.
ఏ ఏ ఏ అమ్మాయా? మరి చెప్పలేదే.
Thanks for the coffee. Telugu?
ఏ తెలుగులో మాట్లాడినందుకు డౌట్గా ఉందా?
Okay. I'm Anupallavi, Hyderabad. I'm a doctor. మా చీఫ్ డాక్టర్తో ఒక మెడికల్ కాన్ఫరెన్స్ కోసం వచ్చాను. Official trip. In one word,
పిచ్చపోట్రు.
ఓ,
మీ గురించి ఏం చెప్పరా?
నా పేరు.
Don't move! This is a robbery!
బాబాయ్ బాబాయ్ బాబాయ్,
మీరు దేనికి టెన్షన్ పడకుండా వాళ్ళు చెప్పింది చెప్పినట్టు చేయండి.
Nobody move! Give us your money now!
Quickly! Take the money.
చిరిగిపోయిన పర్సులే ఉంటుందిరా. In India only digital money. ఎవరి దగ్గర పైసా లేదు.
Idiot. Give me your wallet!
Show boss, no hard stuff guys.
Give me your ring!
No, it's my mom's.
Hurry up!
మా అమ్మది.
ఇచ్చేయండి, పర్లేదు.
I said give it now!
అవునమ్మా, ఇచ్చే తర్వాత చూసుకుందాం. ఒరే, తను చెప్పిందే కదరా నేను చెప్పింది.
Boss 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 boss, I will help you, wait.
మా అమ్మది.
Enjoy.
Everybody move out! Let's go! Let's go! Let's go! Let's go! Come on!
Very nice, very nice, congratulations.
Ah! Oh shit! You!
వదలమ్మా వదలమ్మా వదలరా రే.
I'm gonna bloody kill you!
Hey, take it easy bro, easy easy. Peace bro.
Babu,
Hand bag.
మ్యాజికా?
Hand బ్యాగ్లో ఏమేమి ఉన్నాయి?
లిప్స్టిక్, ఐలైనర్, పవర్ బ్యాంక్, చాక్లెట్.
వేరే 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 వేరే.
మా కులదైవం ఫోటో, పుణ్యమూర్తులు పరంజ్యోతి.
పేరు? చిట్టి, అది చాలు మనకి.
పుణ్యమూర్తుల పరంజ్యోతి, అది మా బామ్మ పేరు కదా. అబ్బో, చాలా లెందీగా ఉందే.
జై భోలేనాథ్.
అయ్యో నేను ఎతకలేను బాబోయ్, ఎతకలేక చచ్చిపోతున్నాను.
ఏంటి ఎతుకుతున్నావు?
అదేం లేదమ్మా, మన ఊళ్ళో ఉంది ఎదురింటి ముసల్ది. ఒరే మనవడా, విదేశాలకు ఎప్పుడన్నా వెళ్తే తమలపాకులు ఒక్కలు దంచుకునే మిషన్ లేటెస్ట్ గా ఉంటే తీసుకురా అయ్యా అంది. ఒట్టి చేతులు ఊపుకుంటా వచ్చావంటే సీపిరి కట్ట తిరగేస్తానని భయపెట్టింది. అయ్యా ఎక్కడ చచ్చినాయో దొరికి సావట్లేదు. అయ్యా నువ్వైనా వేర్ is role రోకలి అని ఇంగ్లీష్లో అడిగి తొందరగా రా, జనంలో కలిసిపోతాడేమో. ఏంటి బండి మన స్టాప్లో యూటర్న్ తీసుకుంటుంది?
Sorry sorry.
Wait చేయ ఇక్కడ. Come on darling.
Wow రా. Hey black coffee.
A magic!
A popcorn.
Hey Chitti,
నువ్వేంటి ఇక్కడ ఒంటరిగా ఎంజాయ్ పార్టీయా?
Enjoy party. నువ్వు చూసావు, నా చీఫ్ డాక్టర్ ఓ రష్యన్ గుల్ఫీ వెనకాల పడి తిరుగుతున్నాడు. వాళ్ళిద్దరు వెనకాల పడి మేమిద్దరం తిరుగుతున్నాం.
You mean
వాళ్ళ షాపింగ్ బ్యాగ్స్ మోయాలి, పిలవగానే రావాలి, టాక్సీ, నావిగేషన్, రూట్ మ్యాప్స్, మొత్తానికి చేతిలో కూజ.
ఓ
అఖిలాకి డుంకీకి ఎంత వయసు ఉంటుంది?
50+.
ఆ 50+ 30+ తో తిరుగుతుంది. ఈ 20+ ఎంటీ ప్లస్ ఎందుకు తిరుగుతుంది?
ఇప్పుడు ఏం చేయమంటావు నన్ను?
ఈ 25+ తో తిరగొచ్చు కదా. Okay, cool cool cool. Bapu Bapu come, Bapu come, Bapu come, Bapu come.
ఇంత పెద్ద ఊర్లో ఒక్క అందమైన తెలుగు అబ్బాయి కూడా దొరకలా?
దొరికాడే, గబుక్కును పట్టుకుందాం అనుకుంటే పాములా మారి పుసుక్కుని వెళ్ళిపోయాడు.
థింక్కి చూస్తే అయితే మీకున్నది ఒకే ఒక్క దారి, Follow the me.
ఏంటి? I'm in love with your body.
అరుస్తున్నావు
ఏంటి?
అరుస్తున్నావు అరుస్తున్నావు.
పిచ్చ సంతోషంగా ఉంది. నిజం చెప్పాలంటే నీతో ఉన్న ఈ 3 రోజులు ఎవ్రీ సెకండ్ డ్రీమ్లో ఉన్నట్టుంది, లైక్ అ ఫ్యాంటసీ.
నాకు కూడా.
అబద్ధం.
ఏ లేదు పల్లవి, నేను చెప్పింది నిజం.
చెప్పు చెప్పు చెప్పు.
ఇవాళ కాదు రేపు చెప్తాను. నేను ఇక్కడికి వచ్చిందే నా డ్రీమ్ని ఫుల్ఫిల్ చేసుకోవడానికి. నా డ్రీమ్ ఏంటో చెప్పనా?
ల పారడైజ్, ప్రపంచంలోనే బ్రహ్మాండమైన మ్యాజిక్ షో.
వావ్,
అలాంటి చోట నా ఇంకో డ్రీమ్ని కూడా ఫుల్ఫిల్ చేసుకోవాలని ఆశపడుతున్నాను.
చాలే పోవయా, నీ పాటికి నువ్వు అక్కడికి రా ఇక్కడికి రా అంటూ. నా బాస్ ఎక్కడుంటాడో అక్కడ నేనుండక తప్పదు.
ఆయన్నే తీసుకురా, ఆయన విఐపి రోలో కూర్చోబెట్టు, నువ్వు వెనకాల కూర్చో. 7:30 sharp I will come to you. వచ్చి చెప్తాను.
I'm waiting.
Hey, come over. Hey cutie, shall we do magic together?
Yeah
Can you help me out?
yes
Ah, can we make your toy bigger?
yeah yeah yeah.
Yeah. Come, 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 come. Throw it inside. Come, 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 come. Fast, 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 fast. Let's go and let's get it. Here.
So unreal.
This is one of my favorite box, the death box. Let's go! Shall we do it one more time? But this time I need a volunteer. More than a volunteer, I need a friend who can trust me because I'm gonna stab his back.
You too.
You.
Me?
Not you, darling.
Oh.
You, sir.
He's calling you.
Me?
Yes.
What's your name, sir?
I'm Dr. Arjun Sakaria.
You're from?
Hyderabad, Telangana, India.
Hey! But before the last knife, I would like to say a poem for my Telugu friend Dr. Arjun in Telugu. Italian of the East. నువ్వు ముట్టుకున్నది అగ్నిగోళం, దహించి వేచుట దాని ధర్మం. ఆగ్రహించిన నీ అరాచకం నీ అంతం కోరింది ఈ క్షణం. భార్గవ్.